ఆ అమ్మాయి తనలో భావాలు పంచుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. పార్ట్ త్రీ కంటిన్యూ చేద్దామండి. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు నాకు అర్థం కాని ఒక్క విషయం అండి, ఇప్పుడు ఆ అబ్బాయి తనతోనే మాట్లాడాలి, త-, ఎవరితోనూ మాట్లాడకూడదు, ఇలా అన్నిటికీ రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ మాట్లాడుతూ ఉన్నాడు కదా. రేపు తనని పెళ్లి చేసుకుంటది అనుకోండి, మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ తండ్రి ఉంటాడు, వాళ్ళ అన్నయ్య ఉంటాడు, లేదా తమ్ముడు ఉంటాడు, బయట చుట్టాలు ఉంటారు, బంధువులు ఉంటారు, అందులో మగవాళ్ళు ఎవరు ఉండరా? వాళ్ళతో కూడా మాట్లాడాలి కదా, అవసరం వస్తుంది కదా. అంటే పర్సనల్గా కాకపోయినా ఏదన్నా ఫంక్షన్లో కానీ ఎలా ఉన్నామ్మా, ఏంటమ్మా, కుటుంబం ఎలా ఉంది అని మాట్లాడిస్తూ ఉంటారు. ఈ ఎవరితో మాట్లాడితే వాళ్ళతో ఇక గొడవ పెట్టేసుకోవడమేనా ఏంటండి, నాకు అర్థం కాదు. ఆ అమ్మాయికంటూ ఇంక సొంతంగా ఏం ఉండదా? ఎంతవరకు తనకు నచ్చిన విషయాలు, తను చేయాలనుకున్న విషయాలు తప్ప తన భావాలతో పని లేదా? నాకు అర్థం కాదు. మీరే ఒక్కసారి ఆలోచించి చెప్పండి. సరే, ఇది ఇలా జరుగుతూ ఉంటే ఈ విషయం తను ఇంట్లో చెప్పలేక తనలో తానే చాలా మదనపడుతూ ఉంది. అయితే ఈ మెంటల్ టార్చర్ పడుతుందని వాళ్ళ డాడీ కొంచెం అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ప్రతి విషయానికి నా కూతురు ఏంటి ఇంతలా భయపడుతుందని. సరే, కాలేజీలో ఏమన్నా జరుగుతుందా ఏంటో అని చెప్పేసేసి ఎంక్వైరీ చేశారనమాట. ఎంక్వైరీ చేస్తే ఈ అబ్బాయి పెట్టే మెంటల్ ప్రెషర్ బాగా పీక్స్లో ఉందని వాళ్ళ డాడీకి అర్థమైంది. ఏంటి నా కూతురు ఇట్లాంటి డెసిషన్ తీసుకుందని వాళ్ళ నాన్న చాలా బాధపడుతూ ఉన్నారు. అయినా సరే దీనికి ఒక మార్గం తీసుకురావాలని చెప్పేసేసి, ఈ బాధని తనకు తగ్గించాలి అని చెప్పేసేసి వేరే ఉమ్, వాళ్ళ ప్రిన్సిపల్ సార్ దగ్గరికి తీసుకెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఆ బాధని రిమూవ్ చేశాడనమాట వాళ్ళ నాన్న. కానీ ఆ అమ్మాయికి ఎందుకో మనశ్శాంతి లేదు, జీవితం మీద విరక్తి వచ్చింది. అంటే ఇంట్లో ఉన్న రెస్ట్రిక్షన్సే కాకుండా ఈ బయట తిను లవ్ చేసిన అబ్బాయి కూడా ఇలా ఉండటం తను తట్టుకోలేకపోయిందనమాట. కానీ ఏం చేస్తాం, ఏం చేయలేం కదా అని చెప్పేసేసి కంటిన్యూగా చదవటం మొదలుపెట్టింది. ఇలా మొదలు పెడుతూ ఉండగా ఈ విషయం వాళ్ళ నాన్నమ్మకి చెప్పారు వాళ్ళ డాడీ. చెప్తే ఆవిడ, అమ్మో ఇంకేముంది, ఇట్లాంటివి ఏమన్నా బయటకు వస్తే రేపు పెళ్ళిళ్ళు అవుతాయా, మన పరువు ఏమవుతుంది అది ఇది అని చెప్పేసేసి మంచి సంబంధాలు చూడాలని చెప్పేసేసి ఆ బీటెక్ థర్డ్ ఇయర్లోనే ఒక మంచి సంబంధం చూశారు. ఆ సంబంధం చూస్తే ఆ అబ్బాయి మంచోడే, మంచి ఉద్యోగం ఉంది, అయితే తను మంచి శాలరీ ఉంది. సడన్గా తనకు తెలియకుండానే, తనకు చెప్పకుండానే ఒకరోజు పెళ్లి చూపులు ఏర్పాటు చేశాడనమాట వాళ్ళ నాన్న, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కలిసి. అది మంచి విషయమే. ఈ అమ్మాయికి తెలీదు. సడన్గా కాలేజీ నుంచి తీసుకొచ్చేసేసి రెడీ అవ్వాలి, పెళ్లి చూపులు అది ఇది అని చెప్పి వాళ్ళ దగ్గరలో ఉన్న చుట్టాలను కూడా పిలిపించారనమాట. వాళ్ళు పెద్ద జాయింట్ ఫ్యామిలీ అంటండి, ఒక ఏడుగురు జాయింట్ ఫ్యామిలీ అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు, కూతుళ్ళు, కొడుకులు మొత్తం ఒక వంద మంది వచ్చారండి. ఇది ఒక్క సంబంధం చూడటానికి వంద మంది.